ఇప్పుడు జాతకాలు జన్మ నక్షత్రం అని ఒకరు అంటారు, పుట్టిన రోజు అని ఒకరు అంటారు, ఆ తేదీ అని ఒకరు అంటారు, లేకపోతే చేతులు చూసి కూడా కొందరు చెప్పే వాళ్ళు ఉంటారు. సో వీటన్నిటిలో ఏది నిజం, ఏది కరెక్ట్ జాతకాన్ని చెప్తుంది?
ఇంకా మీకు చాలా తెలియదు. ఈ మధ్య అరికాడు కూడా చూస్తున్నారు భూతద్దాలు పెట్టి.
ఇది వినలేదు.
పుట్టుమచ్చలు చూస్తారు.
వావ్.
ఆ పుట్టుమచ్చలు పెడితే ధనమాన ప్రాణాలు కూడా తయారయ్యారు మనకు. జననీ జన్మ సౌఖ్యానం ఒకటి. సిజరన్ గతంలో చెప్పున్నాం, సిజరన్ ఆపరేషన్తో పుట్టారంటే ఆ పుట్టిన బిడ్డకి కానీ తల్లికి కానీ ఆ సమయంలో చంద్రదోషం ఉండి ఉంటుంది. పుట్టినటువంటి జాతకుడికి ఇక్కడ మూడు రకాలు ఉంటాయి. గర్భ ఆదాన ముహూర్తం అంటే దాని గర్భ ఆదానం, గర్భాదానం కాదు, గర్భ ఆదాన ముహూర్తం. అట్లాగే గర్భం నుంచి రాగానే భూపతన ముహూర్తం, అట్లాగే శిర ప్రవేశ స్థానం అంటే తల బయటకు వచ్చినటువంటి సమయం, బిడ్డ బయటకు వచ్చిన సమయం, ఆ సమయాన్ని నిర్ణయం తీసుకొని దాని ప్రకారం నక్షత్రం, నక్షత్ర పాదం, తిథి, అట్లాగే యోగం, కరణం ఇవన్నీ క్యాలిక్యులేషన్ వేసుకుని ఆ పిల్లవాడు పుట్టిన జాతక కుండల్ని తయారు చేస్తారు. జాతక కుండలే యొక్క గ్రహాల మేళవింపే ఆ జాతకుడికి గర్భస్థానం. కాబట్టి ఇక్కడ date of birth, time of birth, place of birth ఇవి పర్ఫెక్ట్గా ఉంటేనే జాతకం.
okay.
లేదు అనేవాళ్ళు ఎక్కడ కూడా మోసపోవడమే. లేదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ అలా లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పట్లో చదువు లేవు కాబట్టి ఏదో కొన్ని గుర్తులు పెట్టుకునేవాళ్ళు. మీ అబ్బాయి ఎప్పుడు పుట్టాడమ్మా? అదేనండి గన్నవరం ఎయిర్పోర్ట్లో బయలుదేరుతున్న ఫ్లైటు ఆకాశం కట్ట మా ఇంటి నడినెత్తికి రాగానే కన్నాడుతుంది. అది ఎన్నింటికి లేచిందో ఆ నింటి తెలియదు కదా. కాబట్టి ఇక్కడ అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వారికి పుట్టినటువంటి మొదటి సంతానాన్ని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ జన్మజాతకం తీయచ్చు. అది కొద్దిగా కష్టమైనటువంటి ప్రక్రియ, అయినా చేయొచ్చు. సో కాబట్టి ఇక్కడ జాతకం పర్ఫెక్ట్గా కావాలి అంటే పుట్టిన సమయం, పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, టైము, ఉదయమా సాయంత్రమా, ఎక్కడ పుట్టారు, ఇవి ఉంటే ఆ జాతకుడు అద్భుతమైన విజయాలు మనం చూపించవచ్చు.